నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th December 2025 శుక్రవారం మధ్యాహ్నం. ఈరోజు వీడియో చేస్తున్నది ఢిల్లీ కరోల్ బాగ్ మెట్రో స్టేషన్. దీని కిందుండి వీడియో చేస్తున్నా. ఈరోజు ఒక క్యాబ్ డ్రైవర్ని కలిసిన. మనకు జీప్ కంపాస్ది టోకెన్ అమౌంట్ వచ్చింది అడ్వాన్స్. క్యాబ్ బుక్ చేసుకొని మనం మన లొకేషన్ కాడ నుంచి ఆ బండి. किधर जा रहे हैं? उधर ही।
करोल बाग चल रहा हूँ।
नहीं, वो जोशी रोड बोला ना।
हाँ हाँ, जोशी रोड।
फिर इधर क्या को?
इधर से निकाल रहा हूँ ना।
वो पूरा ट्रैफिक रहता है ना, वो गली गली से किधर जाएगा? सीधा सीधा जाना।
गुरुद्वारा रोड सीधा।
नहीं, वो बहुत धंधा, बाइक भी वो सब बहुत ट्रैफिक रहता है ना यार, छोटे छोटे गाड़ियाँ बहुत आते हैं ना, फिर उसमें फंस जाएंगे अपन। అయితే మనం అప్పుడే రూమ్లోకి వెళ్ళి తిని బయలుదేరినాం. పాపం క్యాబ్ డ్రైవర్ కొంచెం ముంగటికైనాక, "భయ్యా, కుచ్ ఖా లూం, 10 మినిట్ టైం దోగే" అని అడిగిండు. నిజంగా బాధ అనిపించింది. "क्या भैया, आप सुबह से नाश्ता नहीं करेगा?" "नहीं भैया, आज थोड़ा वो दिल्ली में ट्रैफिक का बहुत वो हो गया, वो रशिया से वो अध्यक्ष जी आए ना, पुतिन, उनका चक्कर में कैब का बहुत आज दूर दूर से बुकिंग आ रहा है, इसलिए रात भर पूरा ड्यूटी किया। अभी सुबह सुबह आपका बुकिंग हो गई, करके घर को चले जाता हूँ बोल के सोच रहा था, तो आप 10 मिनट टाइम दे दो, मैं थोड़ा खा लूँगा। నిజంగా బాధ అనిపించింది పాపం. ఒక మనిషి కుటుంబం కోసం పడే కష్టం ఎట్లుంటుందంటే, నిజంగా ఆయన చూస్తే బక్క బొక్కలు తేలినాయి, నాకంటే వయసులో పెద్దోడు. నైట్ అంతా డ్యూటీ చేసిండు చలిలా. మళ్ళీ పొద్దున కూడా బుకింగ్ వస్తే క్యాన్సిల్ చేయలే. వాళ్ళకు మా అంటే ఒక 200, 150 మిగులుతాయి అంతే. ఆపినాక ఆయనతో పోయి దాన్న చోలే భటూరే అని ఇక్కడ ఫేమస్ ఢిల్లీలో, పోయి టకటక తిన్నాడు, వచ్చిండు. నేనే ఒక వాటర్ బాటిల్ కొనిచ్చిన, తాగు. శుక్రియా భయ్యా. ఇంటికాడ వాళ్ళు ఇవన్నీ నిజంగా చెప్తున్నా, ఒక మనిషి పడే కష్టాన్ని ఒక్కరోజు జీవితకాలంలో దగ్గరికి వెళ్ళి చూడు. పిచ్చి పిచ్చి ఫోన్లు అసలే చేయరు.
ఇంటికాడ నుంచి ఫోన్ వస్తే ఏమని రావాలంటే, ఏమండి తిన్నారా, మీరు జాగ్రత్త, మా గురించి టెన్షన్ పడకుర్రి, మేము మంచిగా ఉన్నాం. ఇట్లాంటి ఫోన్లు రావాలి. ఏమండి వచ్చేటప్పుడు అది తీసుకురారి, వచ్చేటప్పుడు ఇది తీసుకురారి, గీ రావద్దు ఫోన్లు. నిజంగా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఒక మగవాడు జీవితం కుటుంబం కోసమే కష్టపడతాడు, కానీ కుటుంబం దగ్గర దొరకాల్సిన ఇది హనుమాన్ గోల్ చక్కరు మీద హనుమంతుడి విగ్రహం ఉంది, కానీ ఆ చెట్లు కాబట్టి కనబడదు. కుటుంబం నుంచి రావాల్సిన ఏదైతే ప్రేమ, ఆప్యాయత, రిసీవింగ్, అవి మన కుటుంబ సభ్యులు ఇయ్యరు. ఏదో ఉపవాసం కోసం నాలుగు తీయగా మాటలు మాట్లాడినా కానీ దూరం ఉన్నోడు కొంచెం తృప్తిగా ఫీల్ అవుతాడు. పిల్లలు ఫోన్ చేసినా, భార్య ఫోన్ చేసినా, అమ్మ నాన్న ఫోన్ చేసినా. ఇప్పుడున్న జనరేషన్లో ఎవడు ఫోన్ చేసినా కుటుంబం సభ్యులల్లా అన్న ఢిల్లీ నుంచి రంగా అది తీసుకురా, అన్న ఇది తీసుకురా అనుడే. వచ్చేటప్పుడు జాగ్రత్తగా రా అని ఒక అమ్మనే చెప్తుంది. అట్లా అయిపోయింది వ్యవస్థ. నేను చెప్పేది నా గురించి కాదు, జనరల్గా చెప్తున్నా. మీ కుటుంబ సభ్యులు కూడా ఎక్కడైనా మిమ్మల్ని వదిలేసి దూరం దూరం పోయి కష్టపడితే మాత్రం ఏం అడగకూడదు. జస్ట్ ఒక కాల్ చేసి మీరు జాగ్రత్త, మేము ఇక్కడ బాగున్నాం, టైంకు తినుర్రి, టెన్షన్ పడకుర్రి మా గురించి. ఇట్లాంటి నాలుగు మంచి మాటలు మాట్లాడితే వాడు ఇంకా కష్టపడతాడు, ఇంకా ఎక్కువ సంపాదిస్తాడు, ఇంకా మన ఇంటి కోసం ఇంకా ఏమేం చేయాలో అన్నీ చేస్తాడు. అది నేర్చుకోరు ఫస్ట్. ఫోన్ చేయంగానే ఫస్ట్ డైలాగ్ లిఫ్ట్ చేసుడు ఆలస్యం. చాలామంది ఇంకా పెద్ద మేధావులు ఏం చేస్తారంటే పిల్లలతోటి అడిగిపిస్తారు. పిల్లలంటే తల్లిదండ్రికి ప్రేమ బాగుంటుంది కాబట్టి పిల్లలతోటి ఫోన్ చేయించి పిల్లలతోటి అడిగిపిస్తారు, వచ్చేటప్పుడు అది తీసుకురా ఇది తీసుకురా. చెప్ప అవసరం లేదు. ఒక మగవానికి బాధ్యతలు ఉన్నోడు ఎవడైనా అడగకముందే అన్నీ తెచ్చి పెడతాడు. కానీ దూరం దృష్టి ఆలోచించే మగవాడైతే వాని కోసం వాడు బతికేటోడు అయితే ఆ రోజు తాగుడు బుక్కుడు తందనాడు, పెళ్ళం ఏడబోతే నాకేంది, మొగడు ఏడబోతే నాకేంది అనేటోళ్ళు ఉంటారు. ఏదైనా భార్య తన సర్కిల్ లెవెల్ తోటన్నా బయటకు వెళ్తుందంటే 2 రోజుల ముందే భర్త అక్కడికి పోతే నీకేమేమి అవసరం, సరే నువ్వు అంత లాంగ్ జర్నీ చేస్తున్నావు కదా, చలి ఎక్కువ ఉంటుంది, ఓ స్వెటర్ తీసుకుపో, మీరు ట్రైన్లో పోతే గిట్ట మధ్య మధ్యలో మీకు ఆకలి అయినప్పుడు ఏమైనా తినడానికి స్నాక్స్ తీసుకుపో, అక్కడికి అయిన తర్వాత ఆడ జనం ఎక్కువ ఉంటే రూములు దొరకకపోతే వసతి ఇబ్బంది అవుతుంది. ఏమైనా మీరు బయట ఎక్కడన్నా రోడ్ల మీద పడుకున్నా కూడా ఇబ్బంది ఉండద్దు. ఏదైనా లైట్ వెయిట్ చెద్దరు తీసుకపో. అందరు లేడీసే పోతే గిట్ట కొంచెం జాగ్రత్త, నగలు ఎక్కువ ఎంబడేసుకుపోకుర్రి. ఇట్లాంటి మంచి భర్త కొన్ని మంచి మంచి విషయాలు చెప్పి ఎవరికి తెలియకుండా 5,000 10,000 చేతిలో పెడతాడు, జాగ్రత్త నాని అని. అవరగాడు ఉన్నాడు అనుకో, ఎటు పోతున్నావు, టూరా, సరే పో, 5 రూపాయలు కూడా ఇయ్యడు అవరగాడు. అదే భార్య అంటే బాధ్యత, ప్రేమ ఇట్లాంటివి ఉన్నోడు ఏం చేస్తాడు, 5,000 10,000 ఇచ్చి పంపిస్తాడు, జాగ్రత్త నాని అని. పోయిన నుంచి వచ్చేదాకా 10 సార్లు ఫోన్ చేస్తాడు, ఎక్కడి దాకా పోయారు, చేరుకున్నారా, ఏమన్నా తిన్నారా, జాగ్రత్త అని. అసంటోనికి భార్య దగ్గరికి వెళ్ళి ఆన్సర్ ఏం రావాలంటే వాడు అడగకముందే భార్యనే వానికి ఫోన్ చేసి అడగాలి, మీరు ఎట్లున్నారు, మీరు జాగ్రత్త, మేము క్షేమంగా చేరుకున్నాం, పిల్లలు జాగ్రత్త, మీ మీదనే వదిలేసి వచ్చిన, ఇంటికాడ జాగ్రత్త, టైంకు తినుర్రి, మేము చాలామంది ఉన్నాం, జర్నీలో ఇబ్బంది లేదు అని భార్య దగ్గరికి వెళ్ళి ఫోన్ రావాలి. ఇక నేను చేరుకుంటే ఇంకో 15-20 నిమిషాలు అయితే కానీ కనీసం ఒక 50,000 40,000 ఇస్తే బాగుండు, 5,000 ఇచ్చి పంపించిన 5,000 ఏం చాలుతాయి, మా ఫ్రెండ్స్ అందరు షాపింగ్కి పోతా అంటారు, మనిషికో చీరనో గిరనో కొంటారు, ఈ డబ్బులు సరిపోవు అన్నాడు అనుకో, పంపించిన భర్త గుండెలు ఎక్కువ కలుక్కు అంటే అమ్మ ఇంత చేసి పంపించినాక మళ్ళీ ఆడికైనాక షాపింగ్ అంటారు ఏంది. అందుకే సమయం ఉన్నప్పుడు ఒక కాల్ చేసి ప్రేమగా మాట్లాడు. చాలామంది రోడ్ల మీద వాళ్ళ వాళ్ళ స్థాయికి మించి కుటుంబం కోసం కష్టపడతారు, స్థాయికి మించి. ఇది అర్థం చేసుకునే భార్యలు దొరికితే దాన్ని మించిన స్వర్గం ఇంకోటి ఉండదు. ఎందుకో నాకు ఆ క్యాబ్ డ్రైవర్ది బాధ అనిపించి వీడియో చేస్తున్నా, ఎందుకంటే నేను కూడా అట్లాంటి పరిస్థితులకి వెళ్ళి బయటకు వచ్చిన కాబట్టి. 24 అవర్స్ బండి నడుపుతుంటే నాన్ స్టాప్, నా కోసం కస్టమర్లు వెయిట్ చేద్దరు, నువ్వు అత్తనే టూర్ పోదామని, అట్లా కష్టపడ్డా. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే సారీ. మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.